మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
మర్రిపాడు మండల పోలీస్ స్టేషన్ ఆత్మకూరు DSP కె వేణుగోపాల్ గురువారం తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా స్టేషన్ రికార్డును పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. స్టేషన్ పరిసరాలను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఆయన వెంట ఆత్మకూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ గంగాధర్, మర్రిపాడు ఎస్ఐ కాసుల శ్రీనివాసరావు పాల్గొని పోలీసు సిబ్బంది ఉన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ కె వేణుగోపాల్ మాట్లాడుతూ సాధారణ తనిఖీల్లో భాగంగా నేడు మర్రిపాడు పోలీస్ స్టేషన్ పరిశీలించినట్లు డీఎస్పీ తెలిపారు. స్టేషన్ సిబ్బంది పనితీరు, స్టేషన్ పరిధిలోని కేసుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ప్రజలతో మెరుగైన సంబంధాలు కొనసాగిస్తూ స్టేషన్ పరిధిలోని జాతీయ రహదారిపై తరచూ పరిశీలన నిర్వహించాలని స్టేషన్ ఎస్ఐకు సిబ్బందికి సూచించారు.
అట్లా కదా భయ్, ఈ క్వార్టర్స్ ఉన్నాయి కదా, టూ ఎకర్స్ ఉంది
సార్ సార్ రెండు ఎకరాలు ఇప్పుడు మనకి తిక్కవరం దూరంలో ఉన్న ఉన్నది సార్.
అది
ఎస్ఐ ఎస్ఐ
మా ఆత్మకూరు సబ్ డివిజన్ సంబంధించి మర్రిపాడు పోలీస్ స్టేషన్ను యాన్యువల్ ఇన్స్పెక్షన్లో భాగంగా ఈరోజు విజిట్ చేయడమైంది. విజిట్లో భాగంగా అందరి స్టాఫ్తో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళకి సంబంధించి ఏమైనా సమస్యలు ఉన్నా అని అడిగి తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా స్టేషన్ సంబంధించిన రికార్డ్స్, ప్రతి పోలీస్ స్టేషన్లో రెగ్యులర్గా మెయింటైన్ చేసే రికార్డ్స్ గురించి, అదేవిధంగా పెండింగ్ ఉన్న కేసులకు సంబంధించి కూడా అన్నీ రివ్యూ చేయడం జరిగింది. దానికి ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఎస్ఐకి, సిఐ కూడా. ఈ దీంట్లో భాగంగా మా గంగాధర్ శ్రీ ఆత్మకూరు సిఐ గారు కూడా హాజరు కావడం జరిగింది. ఈ ఈ ముఖ్యంగా ఈ మర్రిపాడు సంబంధించి ఈ రోడ్ యాక్సిడెంట్స్ అప్పుడు జరుగుతున్నాయి. దానికి సంబంధించి నివారణ చర్యలు తీసుకోవడం జరిగింది. చిన్న చిన్న దొంగతనాల విషయంలో కూడా ప్రివెంటివ్ స్టెప్స్ తీసుకోవడం చెప్పని చెప్పడం జరిగింది. అన్ని రికార్డ్స్ పరిశీలించినప్పుడు అన్నీ కూడా సంతృప్తికరంగా ఉన్నాయి. భవిష్యత్తులో కూడా ఇవన్నీ పెండింగ్ కేసులన్నీ కూడా త్వరితగతిన దర్యాప్తు చేసి ఛార్జ్షీట్ వేయమని చెప్పి సూచించడం జరిగింది.